అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో అడవి తులసి అనబడే ఈ మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. అలాగే ఈ అడవి తులసి మొక్క అనేది మనకి ఎలా పనిచేస్తుంది, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీన్ని పూర్వకాలంలో మన పెద్దలు ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, మనం ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి చూడండి, నేను నిత్యం కూడా ఈ ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, తీగలు, కాడలు, అలాగే కొన్ని కొన్ని కొత్త మొక్కల గురించి నేను అన్వేషిస్తూ వాటి యొక్క ఉపయోగాలు, అవి మనకి పూర్వకాలంలో అంటే భూతకాలంలో మన పెద్దలు ఎలా ఉపయోగించుకునేవాళ్ళు, వర్తమాన కాలంలో మనం ఎలా ఉపయోగించుకోవచ్చు, భవిష్యత్ తరంలో ఇవి ఎలా ఉపయోగపడతాయి, మన పిల్లలకు మనం ఎలాంటి మంచి ఔషధోపయోగములు అందించవచ్చు అన్న ఉద్దేశంతో నేను నిత్యం కూడా ఈ మొక్కల యొక్క రహస్యాలు చెప్తూ ఉన్నాను. మరి చూడండి, మన ఛానల్లో గతంలో చాలా మొక్కల గురించి చెప్పాను, రహస్యాలు కూడా చెప్పాను, దాచుకోకుండా, అంటే స్వార్థంతో దాచుకోకుండా నిస్వార్థంగా అందరికి కూడా అందాలి, అందరికీ ఈ విషయాలు తెలియాలి అన్న ఉద్దేశంలోనే చాలా చక్కని విషయాలు అయితే మీకు చెప్పాను, రహస్యాలని. మీరు వాటిని చక్కగా చూసుకొని చేసుకోవచ్చు. అంటే మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నా, మీరు ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ముఖమాటం లేకుండా వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ యొక్క కామెంట్ని పరిశీలించి మీ సమస్యకు పరిష్కారం ఏంటో నేను చెప్తాను. సమస్య మీది, పరిష్కారం నాది. ఛానల్ నడిపిస్తుంది నేనైనా ఇందులో ఏ వీడియోలు చేయాలో మీరు చెప్పండి. మీకు ఇష్టమైన వీడియోలు, మీకు నచ్చిన వీడియోలని మీరు చెప్పిన వీడియోలు నేను చేస్తాను. అలాగే మీరు ఏదైనా ఒక మొక్కని లేదంటే చెట్టు గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఉంది అనుకోండి, మీరు పలానా మొక్క గురించి తెలుసుకోవాలని ఉంది అని చెప్పి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి ఒక మొక్కని, మీరు అడిగిన మొక్క లేదా చెట్టుని మీకైతే నేను పరిచయం చేస్తాను. మరి చూడండి, ఇప్పుడు ఈ అడవి తులసి అనే మొక్క గురించి మీకైతే చెప్పబోతున్నాను. వాస్తవంగా చెప్పాలంటే తులసిల్లో చాలా రకాల తులసులు ఉన్నాయి. తులసిలో మనకు అందుబాటులో ఉన్న తులసులు ఒక 10 తులసులు ఉంటే, మనకు అందుబాటులో లేకుండా మన గ్రంథాల్లో వ్రాయబడ్డ తులసులు 50 దాకా ఉన్నాయి. ఇది వినటానికి వింతగా, విడ్డూరంగా, ఆశ్చర్యకరంగా ఉన్నా ఇది వాస్తవం. 50 రకాల తులసి మొక్కలు మన యొక్క ఆయుర్వేద గ్రంథాల్లో వాటి గురించి వ్రాయబడి ఉంది. అయితే మనకైతే ఇప్పుడు ఒక 10 కనిపిస్తూ ఉంటాయి. అయితే మనం అవి ఏంటి, వీటిని మనం ఎలా ఉపయోగించుకోవచ్చో కూడా మీకు ఈ యొక్క వీడియోలో మీకైతే నేను చెప్తాను. దయచేసి కష్టపడి చెప్తున్నాను వీడియోని, మీరు చక్కగా స్కిప్ చేయకుండా చూడండి.
అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియపరచండి. ఈ వీడియోని 10 మందికైనా షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, బంధువులకి, మిత్రులకి, స్నేహితులకి, సన్నిహితులకి అలా షేర్ చేయండి. మరి చూడండి, ఈ ప్రకృతి అనేది ఎన్నో రకాల ఔషధ మొక్కల గని. మరి ఎన్నో రకాల ఔషధ మొక్కలు ఈ ప్రకృతిలో నిత్యం కూడా మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. మనం పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటాం. దాదాపుగా ప్రకృతిలో పనికిరాని మొక్క అంటూ ఏదే లేదండి. 100కి 100% పనికొచ్చే మొక్కలే. కాకపోతే 95% ఔషధ మొక్కలు, ఆహారంలా ఔషధంలాగా కడుపులో తీసుకోవచ్చు. ఒక 5% విషపూరితమైన మొక్కలు. విషపూరితమైన మొక్కలైనప్పటికీ విషమ రోగాలకి పైపోతగా వాడుకుంటే మనకు పనిచేస్తాయి. ప్రకృతి అద్భుతం అండి. ఈ మొక్కని మీరు బాగా గమనించండి. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. ఆకులు మధ్యన నూగు ఉంది చూడండి, నూగు. ఒకసారి ఈ యొక్క ఆకుని మనం తాకి వాసన చూసామంటే మంచి సువాసన అండి. ఒకసారి కాండం చూడండి. కాండం పైన కూడా బొలుసు బొలుసుగా తెల్లటి పీసులు పీసులతో ఉంది. దీన్ని ఇలా మనం గుర్తుపట్టచ్చు. లేదంటే ఒకసారి మనం దీన్ని కనుక పట్టుకొని ముక్కుల దగ్గర పెట్టుకున్నామంటే మంచి వాసన అండి. పదే పదే పీల్చాలి అనేంత వాసన అయితే వస్తుంది. దీన్ని అడవి తులసి అంటారు. అడవి తులసి. ఇంకా దీన్నే పిచ్చి తులసి అని కూడా అంటారు. దీన్నే కుక్క తులసి అని కూడా అంటారు. చూసారా ఎన్ని పేర్లు ఉన్నాయో? అయితే మనకి తులసిలో ఎన్ని తులసులు ఉన్నాయి? కృష్ణ తులసి, రామ తులసి ఇలా ఉన్నాయి, పేర్లు ఉన్నాయి అన్నమాట. కృష్ణ తులసి, రామ తులసి, హనుమ తులసి, సీత తులసి, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. అయితే ఇవి వేరన్నమాట. దీన్ని అడవి తులసి అంటారు. మరి ఇది మనకి ఎలా మేలు చేస్తుంది అంటే, దీన్ని ఎంత ఇది మంచి సువాసన వచ్చినప్పటికీ కడుపులోకి తీసుకోకూడదు. అలాని విషపూరితమైన మొక్క కూడా కాదు. కానీ ఇది కడుపులోకి తీసుకోవటం ద్వారా కొన్ని రకాల సమస్యలు వస్తాయి, వాంతులు అవుతాయి, దీన్ని జీర్ణించుకోలేము. కాబట్టి దీన్ని పైపోతగా మాత్రమే వాడుకోవాలి. ఇది ప్రమాదకరం కానప్పటికీ కాస్త ప్రమాదకరమే. కాబట్టి పైపోతగానే మనం వాడుకోవాలి. పైపోతగా వాడుకుంటే ఎలాంటి సమస్యలకు పనిచేస్తుందో చూద్దామండి. ఇప్పుడు ఇలాంటి గడ్డి ప్రదేశంలో కొంతమంది రైతులు ఈ గడ్డిని కోస్తూ ఉంటారు కొడవలతో. కొడవలు, లిత్తులు అంటారు. వాటితో కోస్తున్నప్పుడు పొరపాటున చేయి తెగిందనుకోండి. చేయి తెగినప్పుడు వెంటనే ఆ చుట్టుపక్కల ఈ చెట్లని, ఈ అడవి తులసి చెట్లను చూసుకొని బాగా నలిపి లేదంటే దంచి ఆ రసాన్ని కనుక తెగిన గాయం పైన వేస్తే గాయం ఆగుతుంది. కాస్త నీళ్ళు కూడా తాగాలి. తర్వాత దీన్ని బాగా నలిపేసి అలా గాయం పైన పెట్టి అదింపి కట్టుకట్టాలి.
ఇలా కట్టడం ద్వారా రక్తం ఆగుతుంది, ఆ దెబ్బ కూడా త్వరగా మానుతుంది, అంటే తెగిన గాయం అతుక్కుపోతుంది అన్నమాట. ఇంకా ఇది దెబ్బలకి, శరీరం పైన ఉన్న దెబ్బలు వాపులకి ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ అడవి తులసిని బాగా దంచి ఒక గుడ్డ పైన దీన్ని పెట్టి దాని దెబ్బలపైన, వాపులపైన, కమిలిన దెబ్బలపైన వేసి కడుతూ ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తారో దెబ్బలు చాలా త్వరగా మానుతాయి. ఇంకా ఇది పుండ్లకి, రసిగారుతున్న పుండ్లు అంటే కుళ్ళిన పుండ్లు, షుగర్ పుండ్లు, కురుపులు ఏదైనా సరే చర్మం పైన ఉన్న దెబ్బ కానీ కురుపు కానీ పుండ్లకు కానీ ఇది ఒక అద్భుతం. మరి దెబ్బల సమస్యతో బాధపడుతూ, కుళ్ళిన పుండ్లతో బాధపడుతూ, ఆ పుండ్ల వల్ల కాళ్ళు చేతులు నొప్పులు, జ్వరాలు, సలుపులు ఇలా వస్తున్న వాళ్ళు దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఇందులో మాని పసుపు అంటారు, ఆయుర్వేద షాపుల్లో మనకు దొరుకుతుంది. ఈ మాని పసుపును కొంచెం తీసుకొని దీన్ని మొత్తం కలిపేసి ఆ పుండ్ల పైన రాస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే రాస్తారో వారికి కుళ్ళిన పుండ్లు, చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న షుగర్ పుండ్లు కూడా, మధుమేహంతో ఉన్న పుండ్లు కూడా తగ్గిపోతాయి అన్నమాట. పుండ్లకి ఇది బ్రహ్మాండం. ఇంకా ఇది మనకి ఎన్ని రకాలుగా పనిచేస్తుందంటే చర్మ వ్యాధులు, జటిలమైన చర్మ వ్యాధులు, వంశపారంపర్యంగా వచ్చే చర్మ వ్యాధులు, గజ్జి, తామర, దురద ఇలా ఏ సమస్యతో బాధపడుతున్నా కూడా ఈ ఆకుల్ని, అడవి తులసి యొక్క ఆకుల్ని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసంలో పసుపు కలిపేసి తగినంత కలిపి దీన్ని చర్మం పైన వ్రాస్తూ ఉండాలి. రాసి ఒక 2-3 గంటల తర్వాత శుభ్రంగా స్నానం చేస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే స్నానం చేస్తారో గజ్జి, తామర, దురదలు అన్ని రకాల సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. వీటి యొక్క ఆకులు చాలా ఘాటైన వాసన అండి, మంచి సువాసన, ఎక్కువగా వాసన వస్తూ ఉంటుంది. మరి ఇంకా ఇవి ఎలా మనకి మేలు చేస్తుందంటే మోకాళ్ళు, కీళ్ళ నొప్పులకి ఇదొక అద్భుతమైన వైద్యం అండి. ఎలా అంటే ఇది ఎండిన తర్వాత వీటికి చిన్న చిన్న కాయల్లాగా వస్తాయి. ఆ కాయల లోపల ఉన్న గింజలు, ఈ గింజల ద్వారా తీసిన తైలం, అంటే వీటిని గానుగులో వేసి నూనె తీసి ఆ నూనెని కీళ్ళ నొప్పులపైన రాస్తూ ఉన్నట్లయితే, కీళ్ళ నొప్పులపైన, మోకాళ్ళ నొప్పులపైన, జాయింట్ నొప్పులపైన, ఇలా రకరకాల నొప్పులపైన రాస్తూ ఉన్నట్లయితే మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు, అన్ని రకాల నొప్పులు కూడా పరిష్కారం అవుతాయి. మరి చూస్తారు కదా ఈ అడవి తులసి యొక్క గొప్పతనం. దీన్నే కుక్క తులసి అంటారు. మరి కుక్క తులసి అని ఎందువల్ల అన్నారు అంటే పూర్వకాలంలో గ్రామీణ మూలికా వైద్యులు కుక్క కాటికి దీన్ని చాలా మంచి ఔషధంగా ఉపయోగించుకునేవాళ్ళు. అంటే దీని ద్వారా తీసిన పసర్ని కుక్క కాటు పైన వేసి తగ్గించేవాళ్ళు. అంటే కొన్ని రకాల మూలికలు కలిపేసి వాళ్ళు సాంప్రదాయ పరంపర వైద్యంలో చాలా అద్భుతంగా చేసేవాళ్ళు.
మరి చూశారు కదా, సాధారణంగా మన ఇంటి చుట్టుపక్కల కనిపించే ఒక పిచ్చి మొక్కలాగా మనం పొలం గట్ల పైన, ఇది ఎక్కువగా బీడు భూముల్లో, బంజరు భూముల్లో, ఎక్కువగా కొండ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుందండి. కొండ ప్రాంతాల్లో ఇది ఎక్కువగా మొలుస్తుంది. మెత్తటి నేలలో చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని కొండల్లో ఉంది కాబట్టి, కొండలు అడవుల్లో ఉంటాయి కాబట్టి దీన్ని అడవి తులసి అని అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి.